Welcome to Mega9 Boxoffice. నేను కావ్య. టాలీవుడ్ కింగ్ నాగార్జున నా సామిరంగా సినిమా తర్వాత ఇంతవరకు సోలో హీరోగా నటించే సినిమాను ప్రకటించలేదు. కొంతమంది దర్శకుల పేర్లు ప్రచారంలోకి వచ్చాయి, కానీ అఫీషియల్ గా ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. గత కొన్ని రోజులుగా నాగార్జున కథలు వింటూనే ఉంటున్నారు, కానీ ఏ కథ కూడా పూర్తి స్థాయిలో సంతృప్తి ఇవ్వకపోవడంతో ఓకే చెప్పలేదట. ఇప్పుడు కొత్తగా నాని డైరెక్టర్ తో నాగార్జున సినిమా ఫిక్స్ అంటూ ప్రచారం మొదలైంది. ఇంతకీ నాని డైరెక్టర్ ఎవరు? నిజంగానే నాగ్ కొత్త సినిమా ఫిక్స్ అయిందా? నాగార్జునకు కథ చెప్పిన నాని డైరెక్టర్ ఎవరో కాదు, హిట్ డైరెక్టర్ శైలేష్ కొలను. ఈ డైరెక్టర్ తెరకెక్కించిన హిట్ 3 మే 1న రిలీజ్ కానుంది. ఇదిలా ఉంటే నాగార్జునకు శైలేష్ కొలను ఓ స్టోరీ చెప్పాడట. స్టోరీ లైన్ నచ్చడంతో ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయమని చెప్పాడని టాక్ వినిపిస్తుంది. శైలేష్ నాగార్జునకు చెప్పిన కథ క్రైమ్ జానర్ అట. బీహార్ లో సంచలనం సృష్టించిన ఒక హత్య చుట్టూ పవర్ఫుల్ స్టోరీ రాసుకున్నానని తెలిసిందే. కేవలం ఇన్వెస్టిగేషన్ కోణంలోనే కాకుండా పొలిటికల్, సోషల్ ఇష్యూస్ ని టచ్ చేయబోతున్నానని టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం శైలేష్ హిట్ 3 రిలీజ్ లో బిజీగా ఉన్నాడు. హిట్ 3 రిలీజ్ తర్వాత నా కోసం అనుకున్న స్టోరీని డెవలప్ చేసి ఫుల్ స్టోరీ వినిపిస్తాట. టాలీవుడ్ లో క్రేజ్ జోనర్ లో తనదైన ముద్ర వేశాడు శైలేష్ కొలను. హిట్ 1 లో విశ్వక్ సేన్, హిట్ 2 లో అడివిశేష్, ఇప్పుడు హిట్ 3 లో ఏకంగా నానితో తీశాడు. హిట్ 4 లో కోలీవుడ్ స్టార్ కార్తీ నటించబోతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. అయితే శైలేష్ హిట్ 2 తర్వాత విక్టరీ వెంకటేష్ తో సైంధవ్ అంటూ యాక్షన్ మూవీ చేశాడు. ఆ సినిమా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. అందుచేత ఇప్పుడు హిట్ 3 సక్సెస్ అవ్వడం శైలేష్ కు చాలా అవసరం. అదే కనుక జరిగితే నాగ్తో మూవీ ఓకే అయ్యే ఛాన్స్ ఉంటుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.